Rama Ravana యుద్ధం జరుగుతుంటే సముద్రాలన్నీ ఘూర్నిల్లిపోయాయి, నదులు గట్లు దాటి ప్రవహించాయిట, భూమి అంతా కదిలిపోతోందిట, సూర్యమండలం అంతా కూడా ధూమముతో ఆవరించిపోయి ఉండిపోయిందిట. ఎంతమంది దేవతలున్నారో, ఎంతమంది ఋషులున్నారో అందరూ వచ్చి ఆకాశంలో నిలబడ్డారట. రామచంద్రమూర్తి విషం కలిగినటువంటి కోరలతో ఉన్న సర్పం ఎలా ఉంటుందో అంత తీవ్రమైనటువంటి బాణాన్ని తీసి వింటినారికి సంధించి రావణాసురుడి యొక్క కంఠానికి గురి చూసి విడిచిపెట్టారు. బాణం తగలగానే ఒక శిరస్సు తెగిపోయి భూమి మీద పడిపోయింది. పడిపోగానే అది మళ్ళీ వెంటనే కొత్త శిరస్సు కట్టాక్కడ మొలకెత్తింది. ఇంకొక బాణం తీసి కొట్టారు. పది తలకాయలు పది మాటలు కింద పడిపోయి మళ్ళీ వెంటనే కొత్త శిరస్సు మొలకెత్తేసి మొలకెత్తేసి మళ్ళీ కిరీటంతో మళ్ళీ కుండలాలతో ప్రకాశిస్తూ మళ్ళీ నిలబడిపోతున్నాయి. రాముడు అనుకున్నారు, ఈ బాణంతో మారీచుణ్ణి సంహరించాను, ఖరుణ్ణి సంహరించాను, దూషణుణ్ణి సంహరించాను, వాలిని సంహరించాను. అంత శక్తివంతమైనటువంటి బాణం ఈ బాణం. ఈ బాణానికి ఎదురు లేదు. అటువంటి బాణాలతో ఇప్పటికి నూరు తలకాయలు త్రించి భూమి మీద పడేశాను. ఇన్ని మాటలు కొట్టినా కొత్త తలకాయలు పుడుతున్నాయి తప్ప వాడు మాత్రం ఎంత మాత్రం జంకలేదు, యుద్ధం చేస్తూనే ఉన్నాడు రావణాసురుడు. ఏడు రాత్రులు ఏడు పగళ్ళు ఒక క్షణం విరామం లేకుండా బాణాలు తీయడం, సంధించడం, కొట్టడం, బాణాలు తీయడం, సంధించడం, కొట్టడం. అటువైపు నుంచి కొన్ని కోట్ల బాణాలు, ఇటువైపు నుంచి కొన్ని కోట్ల బాణాలు. ఎవరి మీద ఎవరు? కేవలం రావణుడి మీద రాముడు, రాముడి మీద రావణుడు, అంతే, ఇద్దరే కొట్టుకుంటున్నారు. ఎన్ని అస్త్రాలున్నాయో అన్ని అస్త్రాలు ప్రయోగించేస్తున్నారు, ఎన్ని బాణాలున్నాయో అన్ని బాణాలు ప్రయోగించేస్తున్నారు. లోకం సంక్షుభితమైపోతోంది, ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చేస్తున్నారు. ఆకాశం అంతా నిండిపోయింది, కట్టిక చీకటైపోయింది, గాఢాంధకారం, సూర్యప్రకాశం కూడా భూమి మీద కందట్లేదు. ఆ చీకట్లో బాణాలు మెరుస్తున్నాయి, అలా కొట్టుకుంటున్నారు. వెంటనే రామచంద్రమూర్తికి జ్ఞాపకానికి వచ్చింది అస్త్రం, అగస్త్యుడిచ్చినటువంటి దివ్యమైన అస్త్రం. దాన్ని పైకి తీస్తూ ఉంటే పుట్టలోంచి ఒక బ్రహ్మాండమైనటువంటి సర్పం బయటికి వస్తుంటే ఎలా ఉంటుందో అలా ఉంది. దాన్ని బ్రహ్మగారు ఇచ్చారయ్యా ఈ బాణాన్ని రాక్షస సంహారానికి ఉపయోగించు అని భగవానుడైన అగస్త్య మహర్షి ఇచ్చారు. అది శత్రు సైన్యాల గుండెల్ని చీల్చడం తప్ప వేరొకటి తెలియదు దానికి. ఆ బాణం ఇంతకు ముందు ఎక్కడెక్కడ ప్రయోగింపబడిందో అక్కడక్కడ వెంటనే డేగలు, గ్రద్దలు, రాబందులు, నక్కలు, క్రూరమృగాల యొక్క గుంపులొచ్చి అవన్నీ తినడానికి కావలసినంత మాంసం పడేటట్టుగా శత్రు దుర్భే శత్రువుల యొక్క గుండెల్ని బద్దలగొట్టినటువంటి బాణంట ఆ బాణం. అంత భయంకరమైన బాణాన్ని తీసి చేతిలో పట్టుకుని దాని మీద బ్రహ్మాస్త్రాన్ని అభిమంత్రించేటప్పటికీ భూమి అంతా ఒక్కసారి కంపించింది.
అంత భయంకరమైన బాణాన్ని తీసి చేతిలో పట్టుకుని ఆ వెంటినారికి సంధించి ఆ బాణాన్ని విడిచిపెట్టగానే ఒక్క క్షణంలో ఆ బాణం భయంకరమైనటువంటి ధ్వనిని చేస్తూ లోకాలన్నింటినీ క్షోభింపచేస్తూ ఇంతకాలం ఏ రావణుడు లోకములనన్నింటినీ పీడించాడో ఆ రావణుడి యొక్క గుండెలని బద్దలు చేస్తూ నెత్తురు తాగుతూ రావణాసురుని యొక్క వక్షస్థలంలోంచి దూసుకుని వెళ్ళి భూమిలోకి దూరి మళ్లీ పైకి లేచి ఆయన చేతిలో ఉన్నటువంటి ధనస్సు కింద పడిపోయింది. రావణాసురుడి యొక్క గుడ్లు తిరుగుడు పడిపోయాయి. చేతిలో ఉన్న ఆయుధాలన్నీ జారవిడి చేశాడు. ధనస్సు ప్రాణాలు విడిచిపెట్టేశాడు. రథం నుంచి ఒక్కసారి ravana శరీరం భూమి మీద పడిపోయింది. ఎప్పుడైతే ravana శరీరం రథంలోంచి కింద పడిపోయిందో రాక్షసులందరూ రావణుడు పడిపోయాడు, అమ్మో ఇంకా మనం బతికి బట్ట కట్టమని పరిగెడుతున్నారట. వెంటనే సుగ్రీవుడు పాపం అలా చూస్తున్నాడు, ఎప్పుడవుతుందా ravana సంహారం అని. దేవతలందరూ అలాగే ఆకాశంలో నిలబడి అమ్మో మా రాముడు, అమ్మో మా రాముడని పొంగిపోయి ఆ రాముడి వంక చూస్తున్నారట. అందరూ పరమ ఆనందంతో ఆనంద తాండవం చేసేస్తున్నారు.